హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ 1వ పట్టణ పోలీస్ స్టేషన్ నందు సిఐ సార్ గారికి వైఎస్ఆర్సిపి యువజన విభాగం ఆధ్వర్యంలో ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్నటి రోజు ఐటీడీపీ కార్యకర్త అయినటువంటి చేబ్రో కిరణ్ అనే అతను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన మరియు వారి సతీమణి అయినటువంటి భారతమ్మ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడానికి నిరసనగా ఈరోజు అతని మీద కేసు ఫైల్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆయన ఏదైతే చేబ్రో కిరణ్ అనేది ఉన్నాడో యూట్యూబ్ల ద్వారా అనేకమైన టీడీపీ ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి అనేకమైనటువంటి దాడులు, అంటే అనేక ఆయన మాటల ద్వారా, మీడియా ద్వారా ఇంటర్వ్యూలు చెప్తూ ఇష్టానుసారంగా మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు ఇష్టానుసారంగా చేస్తున్నారు. మొన్న చూసుకున్నట్లయితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి పైనే అనుచిత వ్యాఖ్యలు, ఆ మాటలు చెప్పడానికి కూడా రానటువంటి మాటలు మాట్లాడంటే ఆయన ఏ స్థాయికి దిగజారాడు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటే మహిళలపైన దాడులు జరిగిపోతున్నాయి, అత్యాచారాలు జరిగిపోతున్నాయి. హోమ్ మినిస్టర్ గారేమో అనేకమైనటువంటి మాటలు చెప్పడం జరుగుతుంది. మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారేమో మహిళలకు రక్షణ కల్పిస్తామంటున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి సతీమణి గారిపైనే భద్రత లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఏ విధంగా మీరు భద్రత కల్పిస్తారు, వారిపైన ఏ విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఏదో కంప్లైంట్ పెట్టినారు, కంప్లైంట్ వచ్చిన వెంటనే అతన్ని తీసుకుపోయి అరెస్ట్ చేసి ఏదో జైలు పంపించినామని చెప్పి తూతు మంత్రంగా చెప్పడం, కేసులు పెట్టడం కాదు. అతని పైన అనుచిత వ్యాఖ్యలు చేసినట్టు అతనికి ఎవరైనా సరే, ఏ మహిళకైనా సరే అనుచిత వ్యాఖ్యలు చేయడము, ఇష్టానుసారంగా మాట్లాడడము, అక్రమ సంబంధాలు అంటకట్టడము, ఇలాంటివి చేయడం అనేటువంటి మానుకోవాలా. అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాం చేబ్రో కిరణ్కి, మీకు మీ ఇంట్లో మహిళలు ఉంటారు, వారికి కూడా ఇదే విధంగా మీరు మాట్లాడతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎవరికైనా కూడా తల్లులు ఉంటారు, అక్కలు ఉంటారు, చెల్లెలు ఉంటారు, బంధువులు ఉంటారు. మహిళలు అన్న తర్వాత అందరూ కూడా సమానం. అలాంటి మహిళలపైన ఈరోజు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేటువంటి సరైనటువంటి పద్ధతి కాదు. అదేవిధంగా చూసుకుంటే ఈ రాష్ట్రంలో కిర్రా కార్పి ఉన్నాడు. ఆయన అయితే ఏకంగా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. దాంతోపాటు సీమరాజా ఉన్నాడు, సీమరాజా కూడా చేస్తున్నాడు. ఈరోజు వీరికి అండదండలు, టీడీపీ ప్రభుత్వం అండదండలు ఉందని చెప్పేసి ప్రత్యక్షంగా కూడా కనిపిస్తుంది. ఈరోజు చూస్తున్నాం అనేక చోట్ల కూడా మహిళలను ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా లేనట్టు ఒకసారి ఆలోచన చేసుకోవాలా, ఆత్మ పరిశీలన కూడా చేసుకోవాలా. ఈ రాష్ట్రంలో మహిళలకు భద్రత కల్పించాల్సినటువంటి పోలీస్ వ్యవస్థ కూడా ఒకసారి వీటిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలుస్తున్నాం. అదేవిధంగా చోప్రా మేము చెప్తున్నాం, ఈరోజు మీరు ఎక్కడో అధికారం ఉందని చెప్పేసి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు మేము ఉంటాము, ఏం కాదు, రాబోయే రోజుల్లో మాకు చాలా బాగుంటుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. రేపు పొద్దున అధికారం పోయిన తర్వాత మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. మీరు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన 2.0 సప్త సముద్రాలు దాటినా సరే మీకు ఎక్కడైతే మీ మహిళలపైన ఏ విధంగా అయితే మాట్లాడినారో వాటికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలా. ఒకవేళ అధికారులు వాళ్ళు నిర్లక్ష్యంగా వేయించవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు వీరిని వదిలిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదని చెప్పేసి వారికి ఖచ్చితంగా చట్టపరమైనటువంటి శిక్షల ముందు నిలబెట్టి దోషులుగా నిలబెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటివి చేసేవారిపైన ఖచ్చితంగా కేసు నమోదు చేయాలా, ఇలాంటి వారికి తగిన శిక్ష చెప్పాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున డిమాండ్ చేస్తున్నాం.